Very good. కూర్చో.
అక్క, ఇదొక.
తిను, తిను.
రండి, రండి, అందరూ రండి. రండి, తాటికాయలు.
అది నీళ్ళు పోతాయి, తీయలేదమ్మా. నీళ్ళన్నీ పోతాయి కింద.
అల్లదిగోండి, మా తమ్ముడు అయితే ఇప్పుడే వచ్చాడనమాట ఓటేయటానికి. సో మమ్మల్ని తీసుకెళ్తా ఉన్నాడు, ఎందుకంటే తాటికాయలు తెచ్చాను, రండి తిందాము అని.
అరే, మీ నాయన నవ్వలేదు కాబట్టి పిందలా.
పిల్లకాయలు కదా, పిల్లకాయలకి ఇయ్యా? ఓ, పిల్లకాయలకి ఎత్తి పెట్టు నువ్వు.
ఆహా. ఒక్కాయి గుర్తు ఎట్లా?
ఈడ నీళ్ళు తాగేదానికి పోతే అంత బుట్ట చెట్టుకున్నాయి. ఈత కత్త పోయింది. ఇవన్నీ ఈత కత్త పోయింది.
చిన్నప్పుడు అంతా పోతే ఈత కత్తోనే కోసుకునేది.
ఇవన్నీ ఈత కత్తోనే మూడు చెట్లు కోసింది.
ఏమి ఊరు ఎక్కలా?
ఎవరు ఎక్కేది రాదు. యాప చెట్టు ఏదైనా ఉంటుంది పక్కన, దాన్ని ఎక్కేది, దాన్ని ఎక్కువ వేసేది.
అనే తోటలో ఆ విధంగా ఈత చెట్టు
ఓ చెట్టు భలే కాస్తున్నాయి కదా తోటలో.
నీళ్ళకాయలు తినాలా?
అవి కీర్తికి అక్కి.
ఇగో నీళ్ళు, నీళ్ళు కూడా ఎక్క? ఇంకా బాగుంది.
ఎరే సొంకాడ కోడిని కోసినారా? చేసేసిన కూర చూద్దాం. అయిపోయింది మే, కూర రెడీ అయిపోయింది. తినేద్దాం. ఎల్లు పెట్టేస్తాను, ఏం కాదు. అది ఉంది.
చూడు, ముందరకాయలు.
అది నాది, అది నాది. రండి తొందరగా అయిపోతున్నాయి. తాటికాయలు అయిపోయినాక వస్తున్నారా? నీకు లేవు తాటికాయలు కీర్తి, తాటికాయలు లేవు కీర్తి.
పట్టుకో. పట్టుకొని ఆటగాడు. నువ్వు అక్క చూడ, వదిలితే 20 కాయ తింటది అక్క. టప్ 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 తినేస్తుంది అక్క.
గీతు, గీతు, రా.
వస్తుంది, చేతులు ఈతులు కడుక్కొని ఒకసారి యుద్ధానికి.
ఇదిగోండి. నోట్లో పోయమ్మా.
కంప్లీట్ కట్టు బొమ్మే. కీర్తి.
లక్ష్మి పోతే ఒప్పుకోవచ్చులే.
వాళ్ళ కూతురు ఇద్దరు వదిలేసి నీకే పోస్తుందంటే.
వాళ్ళ కూతురు అడవిలో బతికిరా? అయింది.
ఇంకా ఏడ కూడా.
వా, కూర్చోండి.
మన రోడ్డు మీద నడిచినట్టే ఆ తోటలో. వాళ్ళ తోట అయితే ఎంత బాగుంది.
దా, ఇదో.
దాని నుంచా?
చిన్నమనగా.
ఏమే గీత? యాస్ట్కి వచ్చింది నీకా? మే, గీతక్కకి యాస్ట్కి వచ్చింది మే.
గీత వద్దంటావా?
ఆడెంతరా వాసు బెంగళూరులో తాట నుంచా తాటికాయ?
50 రూపాయలు.
ఓ, తాటికాయ వచ్చి 50 రూపాయలంట.
బెంగళూరులో అలా కొడతారనమాట, చూపిస్తున్నారు మనకు.
గట్టిగా కొడితే నీళ్ళు బయట పోతాయి. మీ మరి అందరూ బ్రెయిన్ లేకుండా ఉంటారా?
అంటే మరి భయం లేదా?
భయం కాదు, బ్రెయిన్.
బై.
నాకు బ్రెయిన్ లేదు, బ్రెయిన్ లో గుర్తుంది.
బ్రెయిన్ ఉంటే కదా ముందు దాంట్లో కూర్చునేదా.
నుంచోలు తీయడం మాత్రం మర్చిపోలేదురా.
అదే.
కట్ట వచ్చినాయా?
ఇవన్నీ ఎత్తుకొస్తే తాటికాయలు బండి పెట్టుకుంది.
బెంగళూరులో జాబ్ చేస్తా ఇప్పుడు నుంచి తిను నడిపల్లికి వచ్చినాం అన్నమాట.
ఎత్తుకుపోయి ఆడ అమ్ముకోవాలా?
ఆహా, ఒక 1000 రూపాయలు నా చేతులు, నేను తాటికాయలు తెప్పిస్తా.
అన్ని కీర్తికేనా?
బెంగళూరు బాగా.
ఓయమ్మా నాకు అన్ని వద్దు, ఓయమ్మా నాకు అన్ని వద్దు అంట.
ఒక్క తాటికాయలో ఒక్కటైనా పెట్టింది ఇంకా.
తిని కీర్తి.
తింటదిలే బాగా.
మేము నీళ్ళన్నీ కాలిపోతున్నాయి కీర్తి, పెదం పోస్తూ వద్దంటివి. నువ్వేం చేస్తున్నావా?
నాకు ఇది
కీర్తికా?
ఇది నా కూతురికి ఇస్తుంది. మామయ్య ఎంత కష్టపడి తీస్తే వచ్చి మాట్లాడుతున్నారు.
పోతే పోలమ్మా.
తిమే నాకు ఇల్లమే.
రోషానికి వచ్చిందమ్మా ఇప్పుడు. పచ్చ వాళ్ళు ఆడపడుచు రోషానికి వచ్చిందమ్మా.
ఏయ్.
చీల్చి అయింది, దాంట్లో వస్తుంది.
పచ్చ వాళ్ళు తినది ముందు తిని.
మేము ముందు తిను.
తినాలి మీరా?
తినారు మీరా?
ఇంకో నీకే డేక్స్ ఏమన్నా?
నాటుకోడి కూరనే పెట్టానా? అవునే, అందుకే వాళ్ళు పెట్టానని మమ్మల్ని పిలిచావు ఇంకా. అయినా కూడా ఉంది మరిగింత. అవును.
మధ్యాహ్నం తినేసాం 11కంతా.
ఆహా.
ఇప్పుడు తిన్నా.
తినండి, తిని బాగా పండగ చేసుకోండి. నేనైతే తినకూడదు.
అయి మా ఆధారం ఉందో అక్క.
ఆయన ఇది కాకుండా నేను కేజీ తెస్తానని పోతున్నాడు.
ఆ. పిల్లకాయలు వస్తారు, ఒక కేజీ తెస్తాను, ఇది చాలదనే.
అనుకుని ఆదివారం వాళ్ళు కూడా తెచ్చుకుంటారు, అదే సరిపోతుంది.
మై ఆ నాటుకోడి కూర చాలదని ఇంకో కేజీ తెస్తాను అన్నాడంట. పిల్లకాయలు అంతా వస్తాం కదా.
తాలింపులు అలవాటు చేయాలి.
నువ్వు తిన్నావా నాటుకోడి కూర?
భలే తింటారు.
పొంగల్ తిన్నావు? నాటుకోడి ముక్కలు తినాలి కదా.
పిల్లలకి ఏమంటే భలే ఇష్టం అంటే తినకుండా వాళ్ళకి వేయాల్సిందని పక్కనే పోయి కూర్చొని మనకేసేస్తుంది అట్ట.
ఏమే గీత, పిల్లలు నీ పక్కన కూర్చుంటున్నాయా?
ఎముకలు పిల్లికాయ లాక్కొని తింటది. కాదా? పిల్లికాయ నువ్వా?
గీతు, ఏంది మా ఎగతాళి చేస్తున్నావు?
పిల్లికి ఎవరు వేసింది?
పిల్లికేసిన ముక్కలు లాక్కొని తిన్నావా?
పిల్లికి ఏం వేసింది? ఈ పిల్లికి అన్నట్టు కూడా లాక్కొని తినేస్తుంది.
గీత పిల్లి కాడినట్టు కూడా లాక్కొని తింటదంట.
లాస్ట్లో.
ఇంకేమే?
ఏం బాగుండదు అది.
ఏందో మరి.
ఏదో స్టేటస్లో పెడతా.
మనం
అవి కదా.
నేను అది చెప్తున్నా.
Leg piece.
నాటుకోడి లెగ్ పీస్ నాన్న. రావట్లే. మామూలు లెగ్ పీస్ లాగా రావట్లేదు నాన్న.
11కి. ఏమే?
అప్పుడు తిన్నా టిఫిన్ వాడా?
అనిపించేది తగిలింది బాగుంటుంది.
నేను నాటుకోడి ఇష్టం, పార మామూలు కోడి ఇష్టం ఇంకా.
నాకు తెలిసి నేను మటన్ తినేదాన్ని, చేపలు తినేదాన్ని.
రోజు
ఇంతే. రోజు
అసలు పడుతున్నట్లేదు వీళ్ళిద్దరికి.
వీళ్ళిద్దరికి పంతం కుదరదు తల్లు. వాడున్నాడు చూడు చిన్నోడు, లండన్లో ఉండేవాడు, వాడైతే ఇంకా రెబలు.
హే గుడ్డమ్మ ఉన్నట్టున్నావు మేము ఒక లద్దలు పెట్టుకున్నా. ఊరికి వెళ్ళడానికి అయితే బయలుదేరుతాను అనమాట మా ఊరికి. ఇంకా ఇక్కడ తాటికాయలు ఉన్నాయి తిందురా అంటేను ఇంక ఇక్కడికి వచ్చాను మళ్ళీ. నిన్న తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. పోతున్నా ఊరికి. ఏమే? ఏడ వాడు మళ్ళీ పోదాము అన్నాడు వాసుడు. తాటికాయలకి వెళ్ళాడు అంటే మనిషిని పిలిచి డబ్బులు ఇచ్చి కుట్టిస్తున్నాడు కదా. నిన్న వాసుడు బాగా కుట్టినాడు. అక్క ఇద్దక.
నాకు వద్దులే, ఆమెకి, అమ్మకి.
ఆ.
ఈ మధ్య తిన్నా నేను, తిన్నాను.
టాప్ టాప్ టాప్.
అమ్మ వస్తుంది, అమ్మకు గుట్టు.
గుర్తులే, దూరం నుంచి ఒక్కటి ఉండు, కూర్చొని అక్కని.
నేను తెలియదులే ఇంకా. ఆడ ఏమి ఎక్కువ ఆడ ఏమి.
అవ్వారా రండి తాటికాయలు.
నేను ఆపుతున్నా. నేను తినలేను. ఇదిగో. కర్రలు అయిపోతాయి.
వేసినావా ఓటా?
ఎన్ని చిన్నయ్యే.
ఏదో
అవ్వా ఇటు చూసి తిను. గుజు గుజు.
తిన్నా. ఓకే.
ఏం
మళ్ళీ ఎక్కువ వచ్చినావా? చాలే. వదిన నీకోసం ఎక్కువ వచ్చింది, వదిన కోసం మళ్ళీ ఇంకో గెల ఎత్తుకొచ్చింది వదిన కోసం.
ఇది కన్నులు పెద్దలేవు.
ఆ?
కన్నులు పెద్దలేవు.
ఆ.
ఒరే, యాడికి పోయినా కొట్టేది బాలేదు.
వాసుడు మాత్రం బాగా కొట్టాడు.
రెండు నగలు తీసినాడు. మోయమ్మ నేనే అడుగుతున్నది అన్ని
వాడికి
కర్రలు అయిపోతాయని క్లాత్ వేసుకున్నానేరా.
ఆ.
కర్రలు అయిపోతాయి.
Police police. ఆ తీసే.
చెంగల్రాయన కొడుకు చిన్నోడు కదా, తమ్ముడు కొడుకులా.
అది నీళ్ళు పోతాయి, తీయలేదమ్మా. నీళ్ళన్నీ పోతాయి కింద. ఆ పని అయిపోయా.
నిన్న సందర్భం ఉండిందన్న.
సందడే సందడి నీకు.
నేను పిల్లకాయలు ఏమంటారు వచ్చేనారు, వాడు రమ్మని ఫోన్ చేస్తే ఫోన్ ఏం కోసిందంట. సరే వచ్చిన ఏడా ఉన్నారు. సరే 2 గంటలకు ఫోన్ చేసి రండి మీరు, రండి రండి అని చెప్పి మళ్ళీ ఫోన్ చేశాను.
అన్ని తాటికాయలు తింటున్నారా?
మా ఆయన దండిగా తెచ్చాడమ్మా.
నాకొకటి.
నీకొద్దా?
నాకు. అమ్మ ఒకటి.
ఒక్కటి చాలా నీకు?
నీకు ఒకటి చాలా?
చాలు చాలు.